నమస్తే, నేను Vamsi. Welcome to news chips. Russia దురాక్రమణతో ఆగ్రహించిన ఉక్రెయిన్ మరోమారు డ్రోన్లతో ముప్పేట దాడికి తెగబడింది. డజన్ల కొద్ది డ్రోన్లతో ఎదురు దాడిని పెంచింది. ఈ డ్రోన్లలో చాలా వాటిని రష్యా విజయవంతంగా నేలకూల్చడంతో భారీ నష్టం, ఆస్తి ప్రాణ నష్టాలు తప్పినట్టుగా తెలుస్తుంది. 2022 ఫిబ్రవరిలో ఉక్రెయిన్ మీదకు రష్యా దండయాత్ర మొదలెట్టాక భారీ స్థాయిలో ఉక్రెయిన్ చేసిన ప్రతిఘటనలో ఇది ఒకటని రక్షణ రంగ వర్గాలైతే చెబుతున్నాయి. అయితే అటవీ ప్రాంతంలో కూలిన డ్రోన్ల నుంచి చెలరేగిన మంటలతో కారు చిచ్చు వ్యాపించింది. ఒక భవనం అగ్నికిలల్లో చిక్కుకుపోయింది. ఇక రష్యా వ్యాప్తంగా 7 రీజియన్లలో పెద్ద సంఖ్యలో ఉక్రెయిన్ డ్రోన్లను ప్రయోగించిందని, వాటిలో 125 డ్రోన్లను నేలకూల్చామని రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఒక్క ఓల్గాగ్రేడ్ రీజియన్లోనే 67 శత్రు డ్రోన్లను పేల్చేశామని రష్యా తెలిపింది. ఓరనేజ్, రాస్తోవా ప్రాంతాల్లోనూ డ్రోన్ల దాడులు, వాటిని రష్యా గగనతల రక్షణ వ్యవస్థ కూల్చేసిన ఘటనలు నమోదయ్యాయి. డ్రోన్ల మంటలు పడి దాదాపు 50 ఎకరాల్లో అడవైతే తగలబడిపోయింది. ఏదేమైనా ఉక్రెయిన్ రష్యా యుద్ధం మాత్రం ఆగటం లేదు. ఉక్రెయిన్ విరుచుకుపడుతుంది రష్యా మీద. ఒక రకంగా చెప్పాలి అంటే ఉక్రెయిన్కు పశ్చిమ దేశాల సాయంతోనే ఉక్రెయిన్ రెచ్చిపోతుంది. రష్యా మాత్రం ఎక్కడా వెనకడుగు వేయట్లేదు. 2 నెలల్లో పూర్తవుతుంది అనుకున్న యుద్ధం సంవత్సరాలు సంవత్సరాల తరబడి సాగుతోంది. యుద్ధంలో ఎవరు పైచేయి సాధిస్తారు అనేది పక్కన పెడితే ప్రపంచానికి మాత్రం ఈ రెండు దేశాల యుద్ధం వల్ల మాత్రం తీవ్ర పరిణామాలు అయితే ఎదుర్కొంటున్నాయి. ఖచ్చితంగా ఎవరో ఒకరు చొరవ చూపాల్సిన అవసరం ఉంది. భారత ప్రధాని ఈ రెండు దేశాల పర్యటనలో కూడా అదే విషయాన్ని చెప్పారు. యుద్ధంతో ఏమీ సాధించలేం, ఖచ్చితంగా శాంతి చర్చల ద్వారానే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం అనేది కనుగొనాలని రెండు దేశాలకు కూడా ప్రధాని గట్టిగా చెప్పినట్టు తెలుస్తుంది. ఆ దిశగా అడుగులు పడాలని మనము ఆశిద్దాం. ఇది ఇవాల్టి news tips. Please subscribe hmtv.